శ్రీ కందికుంట వెంకటప్రసాద్ దిశానిర్దేశాన్ని తెలియజేయడానికి ప్రతి ఒక్క కార్యకర్తను ఉత్తేజపరచడానికి మనకు మార్గదర్శకంగా నిలిచినటువంటి గౌరవనీయులు శ్రీ కందికొండ వెంకట ప్రసాద్ గారికి కార్యకర్తలందరి తరఫున స్వాగతం సుస్వాగతం దయచేసి ముందుకు రండి అందరూ ముందుకు రండి వెనకాల ఉండేవాళ్ళు వెనకాల ఉండేవాళ్ళు అందరూ ముందుకు రండి ప్రజల కోసం ప్రగతి కోసం తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయంగా ప్రజలే దేవుళ్ళుగా కలిసి తెలుగుదేశం పార్టీ నాలుగేళ్ళ మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు నాయలందరికీ స్వాగతం సుస్వాగతం అలాగే మన ప్రీతమ్మ నాయకులు ఆస్వాదించడం లేదు డబ్బుమయమైనటువంటి రాజకీయాలకు ప్రజలు శరమగీతం పాడాలనే ఆలోచనతోనే మొన్నటికి మొన్న తీర్పు ఒక ఉదాహరణగా మనమందరూ కూడా మేల్కోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ప్రజలు సుపరిపాలన ఆలోచన చేస్తా ఉన్నారు అశాంతికరమైనటువంటి పరిపాలన అందించినా అశాంతికరమైనటువంటి జీవన విధానాలను ప్రజలకు అందించినా మీరు ఏ సంక్షేమం చేసినా ఎన్ని లక్షల కోట్ల డబ్బులు ఇచ్చినా మిమ్మల్ని బంగాళాఘాతంలో కలుపుతారనడము మొన్నటి రెండు వేల ఇరవై నాలుగవ సార్వత్రిక ఎన్నికలు ఉదాహరణగా మనం అందరూ గమనించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు అందుకే అందరికి కూడా ఈ నలభై మూడవ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకు ప్రేమతో దగ్గరగా కావాలా ప్రజల కష్ట నష్టాల గురించి ఆలోచన చేయాలా ప్రజల అధిష్టాల మేరకు మనం పరిపాలన రాజకీయం అనేది ప్రజల కోసం సమాజం కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచన చేసే విధంగా మన అడుగులు ఉండాలా ఆలోచనలు ఉండాలని చెప్పేసి సుస్పష్టంగా ఈ మనం అందరూ కూడా ఒక సంకల్పంతో ముందుకు పోదామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా పిలుపునిస్తూ ఉన్నాను ఈ రోజున కోటి సభ్యత్వాలు ఏ రాజకీయ పార్టీకైనా ఏ ప్రాంతీయ పార్టీకైనా ఉందంటే ఏ ప్రాంతీయ పార్టీ కూడా లేనటువంటి పరిస్థితి అదే ఆ కూడా మన ఆశాకిరణం భవిష్యత్తు నాయకత్వం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగేళ్ల వయసు వచ్చిందని ఎగదాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి చంపు చెప్పుగా చంపెప్పగా సభ్యత్వాల్ని ఆవిష్కరించినటువంటి ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుంది అంతేకాకుండా ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఏ రాజకీయ పార్టీలో కూడా లేనటువంటి విధానం కార్యకర్తలకు సంక్షేమ నిధి అనేది ఏర్పాటు చేయడం కార్యకర్తల ఆరోగ్యం బాగలేకపోతే బసవ తారక రామ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి చికిత్సలు అందించడం ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తదానం చేయడం ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి విద్యా బోదలు చేయడం రాజకీయ పార్టీగా ఏ ఒక్క రాజకీయ పార్టీ చరిత్ర తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మనం అందరూ గ్రహించుకోవాలా ఇంత జల చరిత్ర ఇంత ఆలోచన విధానం ఇంత సేవా ఉన్నటువంటి రాజకీయ పార్టీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదనేది వాస్తవం అని మనం అందరూ గ్రహించుకోవాలా ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీలో కుటుంబ సభ్యులైనందుకు అయినందుకు ఒక చరిత్రకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలు మనసులో నుంచి పుట్టినటువంటి పార్టీలో సభ్యత్వ సభ్యులైనందుకు ఒక భవిష్యత్తు గురించి సుస్పష్టమైనటువంటి ఆలోచన ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతకి వివేకానంద మాదిరిగా ఆలోచన చేయగలిగి యువతకు కూడా ఒక మార్గదర్శకమై ప్రపంచ దేశాల్లోని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తెలుగు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి నేపథ్యం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు కార్యకర్తల సంక్షేమం ఇప్పుడు కూడా విస్మరించినటువంటి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు కూడా మనం అందరం కూడా క్రమశిక్షణ అలవర్చుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు డబ్బు అనేది అవసరమే గానీ అవినీతి పరమైనటువంటి డబ్బు గురించి ఆలోచన చేయకూడదు అనేది ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తాడు అంతేకాకుండా కొంతమంది అక్రమార్గులు దొంగతనాలు చేసేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పార్టీ ముసుగులో నేరమయమైనటువంటి పరిస్థితుల్ని నేరాల్ని ముసిగేసేసి రాజకీయాల పేరు మీద డబ్బు చేసి ప్రజల ఆస్తులు దోపిడీ చేసి ప్రభుత్వ భూములు కాజేసి సంక్షేమం ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో సంక్షేమ పేద ప్రజల సంక్షేమాన్ని కూడా కాజేసి అన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి నాయకులు వాళ్ళ చరిత్రను చూసిన తర్వాత మనము చర్యలు తీసుకోకపోతే కూడా తప్పిదం చేసినటువంటి వాళ్ళమైతాము అందుకనే ఖచ్చితంగా గడిచిన పది నెలల కాలంలో మన నియోజకవర్గంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా తప్పు చేసినటువంటి వాడు శిక్షింపబడల్లా ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా ఉపేక్షించేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి పరిపాలన గత పది నెలల కాలంలో మీ ముందుందని వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా దీనికి మతం పేరు చెప్పినా లేదు కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారనే ఆలోచన వాళ్లకు వాళ్ళు పతకడానికి చెప్పుకునేటువంటి మాటలే కానీ ప్రజలందరూ కూడా సునిశ్చితంగా గమనిస్తూ ఎవరి ఆలోచన విధానంగా ఏముంది ఈ రోజున అన్ని మతాలకు అన్ని కులాల అభివృద్ధి గాని సంక్షేమం గాని మా బాధ్యత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి జీవితంలో మంచి చేయాలనే ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తాం ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఉంది ఆర్థిక స్థిరత్వం లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ముస్లిం కుటుంబాలు ఉన్నాయి పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ కులాలు ఉన్నాయి వీళ్ళందరి అభిన్నతే మా ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ ఆవిర్పావ దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మనసాక్షిగా హామీ ఇస్తున్నాం ఎక్కడ కూడా కక్ష పూరితమైనటువంటి పరిపాలన మేము అందించాం మా ఆలోచనలు లేవు కానీ ఏ మాత్రము భయపడుతూ ఏదైనా తప్పు చేసినటువంటి వాడిని శిక్షించేటువంటి పరిస్థితుల్లో కూడా వెనకడిగేస్తే మాత్రం అది సమర్థవంతమైనటువంటి నాయకత్వం కాదు తద్వారా ఈ ప్రాంతానికి చెడ్డ జరుగుతుంది కానీ మంచి జరుగుతుంది ఒక బలమైనటువంటి నమ్మకంతోనే నేను ముందుకు పోతున్నాను ఇవి ఈ విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నియోజకవర్గ ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తున్నాం క్రమశిక్షణతో బతుకుదాం రాజకీయాల్లో విలువలతో పట్టుకుదాం అవినీతి లేనటువంటి సమాజాన్ని ప్రజలు కోరుకుంటున్నారు అవినీతి నేర్ప లేనటువంటి రాజకీయ పార్టీ నాయకులుగా మన ప్రజలు చూడాలని ఆలోచనతో ఉన్నారు వారి అధిష్టాల మేరకు పరిపాలన అందించాలని ఆలోచనతోనే ప్రజలు ఉన్నారనేది మన సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత మనమందరము అర్థం చేసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి దానికి అనుగుణంగానే మనమందరం వచ్చే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ పతాకం గాని తెలుగుదేశం పార్టీ అజెండా కాని అజెండా గాని ఎప్పుడు కూడా పతాక స్థాయిలోనే ఉండే విధంగానే మనం అందరం రాజకీయాలు చేద్దామని చెప్పేసి పిలుపునిస్తూ అవకాశం కల్పించడం అందరికీ పేరు పైన తల్లివాళ్ళు తెలుపుకుంటూ సేవలు తీసుకుంటున్నాం